నమస్తే, raamaraajyamtvకి స్వాగతం. సుదీర్ఘ నిరీక్షణ తర్వాత ayodhyaలో కొలువు తీరిన 51 అంగుళాల బాలరాముడి విగ్రహం తయారీకి మైసూరు శిల్పి అరుణ్ యోగిరాజ్ ఉపయోగించిన కృష్ణశిల దాదాపు 250 కోట్ల ఏళ్ల నాటిదిగా నిపుణులు తేల్చారు. National Institute of Rock Mechanics సంచాలకులు డాక్టర్ వెంకటేష్ ఈ విషయాన్ని ధృవీకరించారు. బెంగళూరు కేంద్రంగా పనిచేసే ఈ జాతీయ సంస్థ భౌతిక, యాంత్రిక విశ్లేషణను ఉపయోగించి రాళ్లను పరీక్షించడంలో సహాయపడుతుంది. దేశంలోని ఆనకట్టలు, అణు విద్యుత్తు ప్లాంట్ల కోసం రాళ్లను పరీక్షించే నోడల్ ఏజెన్సీ ఇది. కోటారు బంగారు గనుల్లో దీని ప్రయోగశాలలు ఉన్నాయి. నాణ్యమైన గ్రానైట్ పనులకు ప్రసిద్ధి చెందిన కర్ణాటకలోని మైసూరు జిల్లా జైపుర హౌబిలి గ్రామం నుంచి ఈ రాయిని సేకరించారు. వాతావరణ మార్పులకు చెక్కు చెదరకుండా ఈ రాయి ఉండేలా చెక్కారు. మన వాతావరణ మార్పులకు అనుగుణంగా కనీస నిర్వహణలో ఇది వేల సంవత్సరాలుండేలా చూశారు. ఈ శిలను ఎలా అయినా చెక్కడానికి అనుకూలంగా ఉంటుంది. ఈ రాయికున్న ప్రత్యేకత ఏంటంటే ఎంత నీటిని పోసినా ఇది పీల్చుకోదు, కార్బన్ చర్యలకు స్పందించదు, అంతర్గత పగుళ్లు ఉండవని డాక్టర్ వెంకటేష్ వివరించారు. భూమి ఏర్పడిన తర్వాత కలిగిన లావా చల్లబడి ఇలాంటి గ్రానైట్ రాళ్లు రూపొందుతాయని చెప్పారు. 40 కోట్ల కింద పూర్వ కేంబ్రియన్ శకానికి చెందిన ఈ రాయి భూమి ఏర్పడ్డ తర్వాత జరిగిన కనీస సగం చరిత్రకు సాక్షిభూతమని సైంటిస్టులు తేల్చారు. నిజంగానే ఈ రాయి 250 కోట్ల సంవత్సరాల రాయని తెలిసి రామభక్తులు ఆశ్చర్యపోతున్నారు. నిజంగానే ఇదంతా ఆ రామలీలే కదా? ఈ వీడియో చూశాక మీరేమనుకుంటున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విశేషాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.